రెండు లక్షల కోట్ల రూపాయల వ్యాపారం మహాకుంభమేళకి మాత్రమే సాధ్యం. కానీ విని ఎరగని రీతిలో మహాకుంభమేళ సాగుతోంది. ప్రయాగ్రాజ్ దేదీప్యమానంగా వెలుగుతోంది. తొలి రోజైన జనవరి పదమూడవ తేదీ సోమవారం నాడు ఒక్కరోజే అరవై లక్షల మంది భక్తులు త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించారు. అయితే ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమమైన ఈ మేళా ఎన్నో విశిష్టతల్ని సొంతం చేసుకోబోతుందని అంచనా వేస్తున్నారు. అందులో భాగంగా ఇక్కడ జరిగే వ్యాపారం లెక్కలు వేయగా అందరికీ కళ్ళు చెదిరిపోతున్నాయి. ముఖ్యంగా నలభై ఐదు రోజుల పాటు ఈ మేళాలో రెండు లక్షల కోట్ల మేర వ్యాపారం సాగనుందని అంచనా వేస్తున్నారు. ఒక్కో వ్యక్తి సగటున ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టినా మొత్తం రెండు లక్షల కోట్లు అవుతుంది. హోటళ్లు, గెస్ట్ హౌజులు, తాత్కాలిక నివాస ప్రాంతాలు, ఆహారం, వస్తువులు, ఆరోగ్య సంరక్షణతో పాటు ఇతర సేవల వంటి ఖర్చుల ద్వారా ఇంతటి వ్యాపారం సాగుతుందని లెక్కలు వేస్తున్నారు. కేవలం హోటళ్లు, గెస్ట్ హౌజులు, తాత్కాలిక లాడ్జీల ద్వారానే నలభై వేల కోట్ల ఆదాయం సమకూరే అవకాశం ఉందట. ప్యాకేజీ ఫుడ్డు, నీరు, బిస్కెట్లు, జ్యూస్లు, భోజనం వంటి వాటితో ఇరవై వేల కోట్ల వ్యాపారం. నూనె, దీపాలు, గంగనీరు, దేవతా విగ్రహాలు, ధూపం వంటి సామాగ్రి, ఆధ్యాత్మిక పుస్తకాలు వంటి వాటితో మరో ఇరవై వేల కోట్ల రూపాయల లావాదేవీలు జరుగుతాయట. ఇక టాక్సీలు, సరకు రవాణా వంటి సేవలతో పదివేల కోట్లు, టూరిస్టు గైడ్లు, ట్రావెల్ ప్యాకేజీలు వంటి వాటితో మరో పదివేల కోట్ల వ్యాపారం సాగుతుందని అంచనా వేస్తున్నారు. ఈ లెక్కలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అర్ధ కుంభమేళాలోనే ఇరవై నాలుగు కోట్ల మంది భక్తులు రావడంతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకి ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లు సమకూరింది. ఈసారి నెలన్నర పాటు సాగే ఈ మహాకుంభమేళాకి దాదాపు నలభై కోట్ల మంది భక్తులు రానున్నట్లు అంచనా వేస్తుండగా వీరి ద్వారా యూపీకి భారీ స్థాయిలోనే ఆదాయం సమకూరే అవకాశం ఉన్నాయి. మరోవైపు రాచ స్నానాల రోజున భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. అందుకు తగ్గట్లే ఏర్పాట్లు చేస్తున్నారు. దాదాపు పదివేల ఎకరాల్లో భక్తులు కోటి మంది ఒకేసారి ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇరవై ఒక్క వేల కోట్లు ఈ ఏర్పాట్లకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు చేశాయి. ఏమైనా హిందువులు అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకైనా ఈ మహాకుంభమేళా చరిత్రలో నిలిచిపోనుంది. ఓం నమః శివాయ.